రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కనకదాసు జయంతి కార్యక్రమాన్ని బీసీ సంఘం నాయకులు లేకుండానే కార్యక్రమాన్ని నిర్వహించడం సమంజసం కాదని బీసీ సంఘం జాతీయ కార్యదర్శి శంభో అధికారులపై మండిపడ్డారు.
చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కనకదాసు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించినప్పటికీ అధికార సంఘం నాయకులు రాకుండానే కార్యక్రమం ముగించడం పట్ల అధికారులపై మండిపడ్డారు. అంతేకాకుండా కనకదాసు జయంతిని అట్టహాసంగా జరిపించాలని అధికారులు ఆదేశించినప్పటికీ తూతూ మంత్రంగా కార్యక్రమం ముగించడం ఎంతవరకు సమంజసమన్నారు. సంఘం నాయకులు జడ్పీ చైర్మన్, చోటా చైర్మన్ ఆహ్వానం పంపి అవమానపరచడం సమంజసం కాదన్నారు. బీసీల పట్ల అధికారులు చులకన భావం వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు.
పది నుండి పదిన్నర అన్నారు మీరు. ఏం చెప్తారో మళ్ళీ నాకు అర్థం కాదు. ఏం అంత అర్జెంట్ ఏంది మీకు? మాట్లాడండి.
Okay madam.
వాడు కనకదాసు గారి జయంతి సందర్భంగా మన చిత్తూరు కలెక్టరేట్లో ఘనంగా ఆయనకి ఆయన్ని స్మరించుకుంటూ ఆయన్ని ప్రార్థించడం జరిగింది. ఆయన యొక్క జన్మదినాన్ని రాష్ట్రం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగగా జరుపుకోవాలని కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ తరఫున డిక్లేర్ చేయడం జరిగింది. ఆయన ఒక హరిభక్తుడుగానే కాకుండా కురబ కులంలో పుట్టి వారి యొక్క అంటే ఒక ముందు రోజుల్లో తక్కువ కులాల్లో పుట్టితే ఎంతగా చూసేవారో అందరికీ తెలుసు. అలా ఉన్నా కూడా ఆయన హరి కృష్ణుడి యొక్క భక్తితో ఒక గుడిలోకి ఆయన లో లోపలికి రానివ్వకపోయినా ఆయన యొక్క భక్తితో భగవంతుడే బయట ఆయనకి దర్శనమిచ్చి ఆయన యొక్క భక్తికి ఎంతో మెచ్చుకున్నారు. అంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కనకదాసు. అలాంటి మహానుభావుని యొక్క ఒక క ఒక కవిగా, ఒక సాహితీవేత్తగా ఆయన ఎన్నో గేయాలను హరి కృష్ణుడి పైన రచించడం జరిగింది. ఆయన కర్ణాటకలో పుట్టినా కూడా మనం దేశవ్యాప్తంగా కూడా ఆయన గొప్పతనాన్ని చాటుకుంటూ ఆయన జయంతిని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మరొకసారి ఆయనకి అలాంటి గొప్ప వ్యక్తినికి మా అందరి తరఫున గొప్పగా నివాళులు.
కార్యక్రమం చెప్పి టెన్ అని ఒక అర్ధ గంట వెయిట్ చేయాలి కదా అంటున్నాను. ఇప్పుడు టెన్ థర్టీ టైం, అర్ధ గంటలో మీరు అంత తొందరగా చేయాల్సిన అవసరం ఏముంది? మీరు అన్నా చెప్పాలి, మీరు చెప్పారు నేను వస్తానన్నాను, మళ్ళీ నేను రాలేదంటే చెప్పేసి నేను రాలేదమ్మా మీరు అని. మేము వస్తానంటే కానీ మేము చేసేసినామంటే మేమేం చేయగలం? మేమెందుకు మీ గౌరవం పెంచుకోండి, కానీ బీసీలు అవమానపరచకండి. బీసీలు అవమానపరుస్తామంటుకో అది మంచిది కాదు. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ కవి శ్రీ భక్త కనకదాస్ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా కురబ కులస్తుల ఆరాధ్య దేవుడైన వీరు తన సహసిద్ధంగా పాటలు రచించడమే కాకుండా పాడడం కానీ అనేక రకాలుగా సేవా కార్యక్రమాలను ప్రజలను ఉత్తేజపరిచిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఉడిపిలో వీరు శ్రీకృష్ణ పరమాత్మ అతి ప్రియమైన భక్తుడు. అక్కడ ఉన్న అగ్రవర్ణాలు వీరిని గుడి లోపలికి పంపలేని సందర్భంలో గుడి బయట ఉండి ఆయన ప్రార్థనలతోనే అక్కడున్న గోడగడ చీలి ఆయన శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం చేసుకున్న అంతటి గొప్ప మహోన్నత వ్యక్తి. వారి వర్ధంతిని ఈరోజు
జయంతి.
కనకదాస్ గారు కర్ణాటక కర్ణాటక రాష్ట్రానికి చెందినవారు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ యొక్క కలెక్టరేట్ కార్యాలయంలో కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వెల్ఫేర్ సంక్షేమ శాఖకు సంబంధించిన వారు చేయడం కూడా జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా చిత్తూరు చైర్మన్ గారు, మరి అదేవిధంగా మిగతా కార్యవర్గ ఆఫీసులో ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడ హాజరు కావడం అయింది.